మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఫాతిమా జపమాల మాత పండుగ శుభాకాంక్షలు. God bless you all abundantly in the mighty name of Jesus. Amen. జపమాలలో ఉన్న ప్రతి పూస మనం ధ్యానిస్తున్నప్పుడు ఫాతిమా జపమాల మాత పాదాల దగ్గరికి ఒక పుష్పములాగా చేరుతుంది. అలా చేరాలి అంటే మనం జపించే జపమాల చాలా జాగరూకులమై, చాలా నిష్ఠతో, చాలా చిత్తశుద్ధితో ప్రతి ఒక్క అక్షరం మనము ఉచ్చరిస్తున్నది మన ఆత్మకు, మన హృదయానికి, మన మనస్సుకి, మన ఆలోచనలకు అది అర్థం కావాలి. మనం ఏం ప్రార్థిస్తున్నాము? దేవ వరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు నీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు నీవు, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మమయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి తల్లి. ఆమేన్ అని మనం ప్రార్థించగలగాలి.